టూ డబల్ నైన్కి త్రీ పీస్ సెట్స్ జాతర మొదలైపోయింది మన సాయితేజ డ్రెస్ మెటీరియల్స్లో. ప్రీమియం కాటన్లో three piece sets, Patiala sets అండి, విత్ లైనింగ్ వచ్చాయి. ఏదైనా సరే only two double nine. Number of collections, number of stock అయితే అవైలబుల్గా ఉంది. ఈ కాటన్ డ్రెస్సెస్తో పాటు లక్నో వర్క్ డ్రెస్సెస్ కూడా అదే ప్రైస్లో.
లక్నో వర్క్ లో ప్రీమియం సాఫ్ట్ రేయాన్ కాటన్ మీద డిఫరెంట్ డిజైన్స్ లో ప్లెయిన్ కలర్స్ అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి. వీటిల్లో ఎం, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ మాత్రమే ఉన్నాయి. Different different designs, different different content. అసలు ఫ్యాబ్రిక్ మాత్రం సాఫ్ట్ అన్నమాట. ఇవి కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసేయండి. సింగిల్ పీస్ కావాల్సిన సరే మన సాయితేజలో కొరియర్ అయితే చేస్తారు. ఇలా ప్రతి డిజైన్ ప్యాటర్న్ లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ప్రతి కలర్ లో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఎం, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ మాత్రమే ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియో చేసిన వెంటనే గ్రాబ్ చేసుకోండి.
టూ నైన్టీ నైన్కి కంఫర్ట్గా ఉండే కాటన్ త్రీ పీస్ సెట్స్, ఇలా లక్నో సెట్స్ ఇవన్నీ ఇచ్చేస్తున్నారా బాబు అనుకుంటే, వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి స్క్రీన్ షాట్ చూపించిన వాళ్ళకి టూ సెవెంటీకే ఇచ్చేస్తారంటండి. మన సాయి తేజ డ్రెస్ మెటీరియల్స్ యొక్క ఇన్స్టా పేజ్ ఫాలో అయ్యారంటే మనకే ప్లస్. ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ ఓన్లీ బడ్జెట్ రేంజ్లో మాత్రమే కాకుండా పార్టీ వేర్లో కూడా చాలా మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఆ కలెక్షన్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటారు.
మంచి లైక్రా మెటీరియల్ తోటి స్ట్రైట్ కట్ ప్యాంట్స్ అండి. ఇవి ఏదైనా డబల్ నైన్ మాత్రమే. ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ప్రతి దానికి కంపల్సరీగా పాకెట్ వస్తుంది. సైజెస్ మాత్రం ఎం, ఎల్, ఎక్స్ఎల్.
చుడీ లెగ్గిన్స్ కూడా నైన్టీ నైన్. వీళ్ళు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు.
షెల్టన్ ఆపోజిట్ రోడ్ లో పైకి వెళ్తే గోరక్షపేట రోడ్ లో ఫస్ట్ లెఫ్ట్ కి తిరిగి నెక్స్ట్ రైట్ చూస్తే ఇదిగోండి, ఇక్కడే ఉంది సాయి తేజ డ్రెస్ మెటీరియల్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం లేట్ చేయకుండా మన పేజ్ ని ఫాలో చేసేయండి.